అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నా మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలేష్మ గారు రైట్ ముందెసించి మాట్లాడతారు ఆ థాంక్యూ థాంక్యూ ఈ గెటప్ అపెయింట్ అనుకుంటున్నారా నేను మీ రైతు బంధునని చెప్పడానికే అబ్బో ఆ ముందున్న सरपंचల అసమర్థత వల్ల మన ఊరు చాలా నష్టపోయింది తల్లే తల్లే ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచ్లు మీ నాన్న మా నాన్న మా నాన్నక నాన్న నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని బలి కావాలంటే నువ్వు నువ్వు పోడుకో నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట కానీ నేను చదువుకునే దాన్ని కాబట్టి నేను మీ జీవితాన్ని మారుస్తా నువ్వు మారుస్తావు నాగలక్ష్మి నాకు తెలుసు నువ్వు మారుస్తావు కొట్టండి రా చప్పట్లో మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్ వెటరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు అయ్యా పంటకి పురుగు పట్టేసింది ఎన్ని మందులు కొడుతున్నా చీడ వదలతలేదు ఏం చేయమంటారు పెస్టిసైడ్స్ ఈ మాత్రం దానికి మీరెందుకు ఆఫీసర్ గారు కూర్చోండి నేనున్నానుగా చూడండి పురుగులన్నాక పంటకి పట్టడం సహజం అవి ఆహారం కోసం వస్తాయి పంటల్ని తింటాయి ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి నేను తెలివైన కాబట్టి నేను మీకు ఐడియా ఇస్తా ఏందమ్మా నాలుగేళ్లు పంటలు వేయడం మానేయండి అంటే క్రాప్ హాల్డే పిల్ల పురుగులు ఫుడ్ లేక సగం చచ్చిపోతాయి మిగతా వెళ్ళిపోతాయి అవి వెళ్ళిపోయాక మీరు కామ్గా పంట వేసుకోవచ్చు ఎలా ఉంది ప్లాన్ పురుగులు కాదు ఫుడ్ లేక మా ప్రాణాలు పోతాయి అదిర్పైన నాగలక్ష్మి అదిర్పైన అంతే మన రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మర్వి నువ్వు కొడండా నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు మాకే ఏది దున్నబోతుందా అన్నోర్లేనే అటే అది కట్ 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 నేను ఉన్నాను కదా కూర్చోండి కూర్చోండి అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి భార్యాభర్తల మధ్య గొడవలు సహజం వాటి మధ్య ఏ మనస్పర్ధలు ఉన్నాయో ఒకసారి కూర్చోపెట్టి మాట్లాడండి ఎవ్రీథింగ్ విల్ బి సాల్ట్ దొన్నపోతులు కూర్చోని పెట్టి మాట్లాడేవాడు బాబు ఏం మాట్లాడుతున్నాము ఏంటో రమేష్ గారు ఏంటండి ఇది భగవంటి ఊరికి ప్రజలు చేశారా ఏంది లేకండి రా బాబాడు మాకు అప్లేస్ లేదురా బాబు బాబు అందులో అలా వెళ్ళిపోతున్నారు ఏంటి నాన్న ఏం జరిగిందని ఇప్పుడు అయ్యో నేను ఏమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు ఇప్పుడు కదమ్మా ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నాను ఆఫీసర్ గారు రండే మనం ఏదో ప్లాన్ చేసుకోలేరు రనంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సూపరు భలే చెప్పావు నాగలక్ష్మి భలే చెప్పావు నాగలక్ష్మి ఇంత కాలం నేను అర్థం చేసుకోలేకపోయాను నన్ను క్షమించు ప్లీజ్ ఏంటి మహానాయకురాలువే నాగలక్ష్మి అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను ఇప్పుడు నిన్ను మరి నాగలక్ష్మి నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి మన దేశానికే సర్పంచ్ కావాలి నా కోసం నాగలక్ష్మి నా కోసం ప్లీజ్ మాటివ్ ఇవ్వు నాగలక్ష్మి ఇవ్వు కాదన్న నాగలక్ష్మి ప్లీజ్ నాగలక్ష్మికి జై కొట్టండి జై నాగలక్ష్మి కొట్టండి జై నాగలక్ష్మి జై నాగలక్ష్మి మంచి వాళ్ళనే ఉన్నాడేడు దేశానికి సర్పంచ్ అంటే ఆడి మొహం ఏదో ప్లాన్ లో ఉన్నాడు దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట నీకు అలా అర్థమైందా ఫీలింగ్ అర్థం చేసుకోవాలి వర్డింగ్ కాదు రాజు నాగలక్ష్మిని సపోర్ట్ చేసేవంట కదా చాలా మంచిదిరా పెళ్లి చేసుకో

ఆ గుడ్ హెల్త్ బా చూసుకుంటా గుడ్ గుడ్ టైం పార్ట్ గుడ్ గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది ఎల్లీ హాస్పిటల్ డ్యూటీ హౌస్ కదా సరే మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా ఓహో సూపర్ అవును ఐ సేయ్ సరే బాయ్ ఓకే రా బాయ్ నానా నానా హాలాగో ఒక్క నిమిషం వాట్ నేను చూసి చాలా కాలం అయింది కదా ఎలా ఉన్నావు ఆయాం ఓకే రోజు మాట్లాడుతున్నాం కదా ఆ అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా ఓ ఆరోగ్యం అంతా బాగుంది నన్నా నేను బానే ఉన్నారా అది పోలే ఇంకేంటి విషయాలు ఏదైనా పేషెంట్స్ నేను వెళ్ళాలి ఓహో సరే సరే టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉంటున్నావో ఏంటో వాట్ వాట్ అదే అదే టయానికి అన్నం అంటున్నా అంతే ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను ఇప్పుడు నువ్వు చెప్తున్నావేంటిరా చెప్పాలనిపించిందానా బాయ్ నానా ఇతనికి అప్పచెప్పి వెళ్ళిపోవాలి ఇదేంటమ్మా మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు ఖాళీ చేయబట్టి అలా చేయాల్సిందే డాక్యుమెంట్స్ తో నా దగ్గరకి వచ్చి సహాయం అడిగాడు ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది కాబట్టి ఈ ప్లేస్ ఆయనకి అప్పగించడం సర్పంచ్గా నా బాధ్యత మీకు కావాలంటే వేరే చోటిస్తాను అది కూడా నా బాధ్యత పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు కావాలంటే అలా అమ్మా మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డున పడిపోద్ది నేను రోడ్డును పడిపోద్దా జరగండి జరగండి తప్పండి ఏంటమ్మాకిస్తావు నిన్నంత పొగిడాడు ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నావు ఎప్పుడూ తేడానా నీకేంటి సంబంధం ఇది మా తాతలు ఇలా తాతలకి ఇచ్చిన స్థలం ఆ గుడి నుంచి గోదావరి వరకు ఐదు వందల ఎకరాలు మాగాని మాది దాంట్లో యాభై ఎకరాలు చెప్పండి మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగా అడిగి మా ఇంట్లో ఎనప్పట్లో మూడవరలో దీని దస్తావేజులు ఉంటాయి దస్తావేజీలుంటాయి చూస్తావిటా ఉండవే పిల్ల వస్తాయి సాచ్చాలు ఎవడో దారిని పోయేవాడు ఒకడొచ్చి తలం నాదంటే ఇచ్చేయటం కాదు అదిగో వచ్చిన దస్తావేజులు ఆ రాల పొడ్డా చదువుకో తెలివైన దాన్ని చదువుకున్న దాన్ని అని పెట్టరైపోతున్నావుగా

వెళ్ళలు బయలుదేరు రెండు వాళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకో బంకా రాచు బంకా నువ్వేంటి ఇక్కడ అసలు నీకు బుద్దుందా ఏం చేస్తున్నావు అది ఏడుస్తుంది అందరి ముందు అవమానిస్తున్నావు ఏంటి అది కాదే పేదోళ్ళకి అన్యాయం చేస్తుందని కోపంలో అలానేసారు నీ కోపానికి నా మనోడు వాడి కాకపోయే పైన విడిపోయేటట్టు ఉన్నారు పెళ్ళి ఏదో ఒకటి చెయ్యి చూసుకో ఆగండి నాగలక్ష్మి ఒక్క నిమిషం ఇదంతా కావాలని ప్లాన్ చేసి చేసింది మన సర్పంచ్ నాగలక్ష్మి ఆడు దొంగ దస్తావేజ్ దస్తావేజ్ ఇంట్లో పెట్టుకోవడం తప్పు ఒకే ఒక తెలివైన పనితో మా ఇద్దరు తప్పుల్ని ఎత్తు చూపించి మీ అందరికి న్యాయం చేయడానికి వచ్చింది మన సర్పంచ్ నాగలక్ష్మి ప్లాన్ ఎన్ని మాటలన్నా నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు అర్థం చేసుకోండి తల్లి నీ మనసు నాకు తెలుసు నాగలక్ష్మి నా తప్పు నేను తెలుసుకొని ఈ దస్తావేజులు మీ అందరికీ ఇవ్వాల్సిందిగా నాగలక్ష్మిని నేను వేడుకుంటున్నాను ఎత్తా పంచిపెట్టి నాగలక్ష్మి తీసుకోండి అలాగే నమ్మ అందరు సర్పంచ్ నాగలక్ష్మికి జిందాబాద్ కొట్టండి